హాయ్ అండి, ఇదైతే వచ్చేసి నా డైలీ రొటీన్ అండి. ఇక్కడైతే నేను బాబు కోసము, బాబుని మాతోటి తీసుకెళ్ళాలనేసి నేను ఒకైతే బ్యాగ్ అయితే ఆర్డర్ పెట్టానండి మీషోలో. నాకైతే ప్రోడక్ట్ బాగా నచ్చింది. ఎందుకంటే ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఉంటారు, బయట పనులు చేసుకునే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు, వాళ్ళైతే చిన్నపిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళలేరు కదా. సో వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే బాబు మన దగ్గరే ఉంటాడు, బేబీ అనేది ఎవరైనా కానీ మన దగ్గరే ఉంటుంది. ఒక 2 ఇయర్స్ దాకా సరిపోతుందండి ఈ బ్యాగ్ అనేది. సో 15 kgs వరకు క్యారీ చేయొచ్చు అంట. సో అందుకని నేను ఆర్డర్ పెట్టుకున్నాను. అంటే అన్నీ చూసుకొనే పెట్టుకున్నాను. బాగుంది ప్రోడక్ట్ అయితే, నాకు బాగా నచ్చింది. మీకు కూడా కావాలంటే లింక్ అనేది షేర్ చేస్తానండి, కమెంట్ పెట్టండి. నాకైతే బాగా నచ్చిందండి. మీషోలో అవైలబుల్ ఉంది. ఒక రేటు కూడా ఎక్కువ ఏం లేదండి, 300 ఉంది, అంటే 316 రూపాయలు ఉంది. బాగుంది. ఎందుకంటే 316 రూపాయలు అయినా కూడా మన బిడ్డ మన దగ్గరే ఉంటారు కదండి, ఇబ్బంది లేకుండా. వాళ్ళు వీళ్ళకి ఇచ్చి బాధపడే కంటే ఇచ్చిన తర్వాత కొంతమంది తీసుకోవడానికి ఇబ్బంది పడతారు, కొంతమంది తీసుకుంటారు. కానీ ఎంతైనా నాకుంటుంది కదా తల్లిగా, పిల్లోడు లేస్తున్నాడేమో, పాలకి ఏడుస్తున్నాడేమో అని. సో ఆ బాధ ఏం లేకుండా నా దగ్గరే ఉంటాడు బాబు అయితే. ఇట్లా ఒక బ్యాగ్ తీసుకున్నానంటే నేను ఫీల్డ్లో తిరిగినా కూడా అది పెట్టేసుకొని బాబుని తీసుకెళ్ళొచ్చు అనేసి ఒక ఆలోచనతో నేనైతే అది తీసుకున్నాను. నా ఆలోచన ఎలా ఉందో ఏంటో మరి, నేనైతే మంచిగానే పర్వాలేదు అనిపించింది. బ్యాగ్ అయితే నచ్చిందండి. బాబుని తీసుకెళ్ళడానికి మాకైతే కంఫర్ట్గా ఉంది. ఎవరికి ఇస్తామండి, ఇంట్లో ఎవరు లేరు కదా చూసుకునే వాళ్ళు. సో అందుకని ఎవరైనా చూసుకునే వాళ్ళు ఉంటే పర్వాలేదండి, చూసుకునే వాళ్ళకి ఉన్నారు చాలామంది, అట్లా వాళ్ళకైతే పర్వాలేదు. ఇట్లా మాలాంటి వాళ్ళకి ఏంటంటే ఇట్లాంటి బ్యాగ్ మాలాంటి వాళ్ళ కోసమే తయారు చేశారేమో <laughs> అనిపిస్తుంది నాకైతే ఇది చూశాక. చాలా బాగుందండి ప్రోడక్ట్ అయితే. ఎవరైనా ఇట్లా నా ఛానల్ చూసేవాళ్ళు ఇలా చిన్నపిల్లల తల్లులు ఎవరైనా ఉంటే వాళ్ళు బయటికి వెళ్ళాలి, వర్క్ చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటే ఇట్లాంటి ఆప్షన్ అయితే పర్వాలేదు. జెంట్స్కి అయితే ఇంకా బాగుంటుందండి, బేబీ బిడ్డ అనేది దగ్గరే ఉంటుంది హాయిగా. మా హస్బెండ్ తీసుకొచ్చారండి డ్యూటీ దగ్గరికి. అప్పుడైతే ఇంకా తన దగ్గర ఉంటాడు కదా, తను మామూలుగా ఎస్బీఐలో ఇన్సూరెన్స్ అవి కట్టించుకుంటాడండి. సో ఎవరినైనా అడగాలంటే ఆయన మామూలుగా బయట తిరగాలి కదా, అట్లాంటప్పుడు కూడా బాబుని వెంటనే ఆయన వెంటే ఉంచుకుంటాడు. ఎప్పుడైనా ఏడ్చినప్పుడు నా దగ్గరికి తీసుకొస్తాడండి. ఎందుకంటే నేను కూడా ఫీల్డ్లో తిరుగుతూ అక్కడే వర్క్ చేసుకుంటాను కాబట్టి. సో ఇప్పుడు ఆ బాధ మాకు లేకుండా బాబు ఇంటికాడు ఉన్నాడు, ఏడుస్తాడు, ఎట్లా చేయాలి అని ఆ బాధ లేకుండా ఉంది. ఇదిగో ఇక్కడైతే ఒక జిప్ ఇచ్చారండి, అందులో పాల డబ్బా, బాబుకు సంబంధించిన కర్చీపు అట్లాంటివి అయితే పెట్టేశాము. మనకి ఏదైనా బేబీకి అవసరమైన అక్కడ పెట్టేసుకోవచ్చు. బాగుంది, బండి మీద తీసుకెళ్ళడానికి కూడా బాగుందండి. ఇంకో విషయం ఏంటంటే బాబుని చూడటానికి మా వదిన వాళ్ళు వచ్చారండి. మేము డ్యూటీకి వెళ్ళేసి వచ్చాము. వదిన, మా పెద్ద వదిన, మా పెద్దన్న అండి.
వాళ్ళ కూతురు చిన్న కుట్టిది. ఆల్రెడీ మీకు అసలు పెట్టానండి వీడియో ఒకసారి. ఇది 6 months బేబీగా ఉన్నప్పుడు పెట్టాను. అప్పటికే పేరు పిలవంగానే గుర్తుపట్టేసింది, నవ్వుతుంది. ఇప్పుడైతే పెద్ద అయిపోయిందండి, 3 years అయింది పాపకి. మా పెద్దన్నండి, ఈయనకి ఫస్ట్ మా ఇంట్లో అడుగు పెట్టాల్సింది ఏమే, కానీ మా రెండో అన్న వాళ్ళ ఆవిడ అడుగు పెట్టింది. ఎట్లా అంటే వాళ్ళది లవ్ మ్యారేజ్, సో వీళ్ళదైతే అరేంజ్డ్ మ్యారేజ్, అందుకని ఆమె అడుగు పెట్టింది ఫస్ట్. కానీ ఫస్ట్ ఏమే రావాలి కదా, కానీ అలాగే ఉంటాయి దేవుడు చేసే మిరాకిల్స్ అనేవి. నా చిన్న కోడలండి ఇది. వాళ్ళకి ఒక పాప, రెండో అన్నకి, ఈయనకి ఒక పాప. ఇది చిన్నది, అది పెద్దది. మా లాస్ట్ అన్నకి బాబు. ఆకుకూర చేశానండి, ఆకులన్నీ ఏరి పడేస్తుంది, ఎడం చేత్తో తింటుంది. గడ్డి తింటావా అని చెప్పి అడిగాను. చూడండి నక్లీస్ పెట్టుకొని వచ్చింది. నాకు నచ్చింది ఇస్తావా అంటే ఇయ్యనని చెప్తుందండి. నక్లీస్ ఎంత అయిందమ్మా అంటే చాలా అయిందంట, చాలా రేట్ అంట, మనం కొనలేమేమో ఆ నక్లీస్. నా కోడలు కొన్నది. ఆకులన్నీ పడేస్తుందండి. అట్లానే ఉంటారా మీ ఇంట్లో కూడా పిల్లలు? కమెంట్ చేయండి. బాబుని ఎత్తుకొని ఆడిస్తుంది మా వదిన. చాలా రోజుల తర్వాత వచ్చారండి. ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళు హైదరాబాద్ వెళ్తూ అట్లా వస్తుంటారు, కనీసం కాసేపు కూడా ఉండటానికి ఉండదు, వచ్చి చూసేసి వెళ్తుంటారు. కానీ ఇప్పుడు కాసేపు ఉన్నారు. నైట్ కూడా ఉండమన్నానండి, ఉండలేదు. చాలా బతిమలాడాను. మొన్న కూడా మొన్నే ఉండలేదు. మా వదిన ఉంటానని చెప్పింది, కానీ అన్న పని ఉంది వెళ్ళాలమ్మా అని చెప్పాడు. ఈసారి వచ్చినప్పుడు ఉంటాంలే అన్నాడు. ఏమో చూద్దాం, ఈసారి వచ్చినప్పుడు ఉంటాడో లేదో తెలీదు. ఉంచుకుంటాము బాబుని అని చెప్తుంటే నా కోడలు కోపంగా చూస్తుంది వాళ్ళ అమ్మకి వెళ్ళి. ఇట్లనే ఉంటారు కదా పిల్లలంతా. నాకైతే నా కోడల్ని చూసి చాలా సంతోషం వేసిందండి. ఇంకా మా ఆయన బయట కూర్చున్నాడు, వాళ్ళకేం వాళ్ళు వ్యవహారాలు చేసుకుంటారులే అన్నట్టు. బాబు నిద్రకు వచ్చాడని ఉయ్యాలేసి ఊపుతుందండి మా వదిన. వాడు గోల గోల చేశాడు, ఆమె దగ్గర కాసేపు కూడా ఉండలేదు. కాసేపు అలా ఎత్తుకుందో లేదో ఏడ్చాడండి. కొత్త కదా, అలాగే ఉంటారు పిల్లలంతా. ఇంకా వెళ్ళడానికి రెడీ అవుతున్నారండి. ఉండమని చెప్తున్నా ఉండట్లేదు, వెళ్తున్నారు. చాలా బతిమలాడాను, వెళ్తాం అమ్మ ఇంకా మీ అన్న వినట్లేదులే అని చెప్తుంది మా వదిన కూడా. ఉండాలి అంటే ఉండేవాళ్ళం, మీ అన్న వినట్లేదు కదా అందుకే వెళ్ళాలి ఇంకా తప్పదు, నేను చెప్పినా వినట్లేదు అని చెప్పింది. బయటకు వస్తున్నాను. బయట వాళ్ళు మా వదిన రాకముందే వాళ్ళు బయటకు వచ్చి వెయిట్ చేస్తున్నారు ఆమె కోసం, రా పోదాం రా పోదామని. చూడండి ఎట్లా ఎదురు చూస్తున్నారో బయటకు వచ్చి కూర్చొని ఇంట్లో నుంచి. అట్లనే ఉంటారా ప్రతి అన్న వాళ్ళు? మా అన్న అయితే ఎప్పుడూ ఉండడండి మా ఇంట్లో, అంతే. నా కోడలు అయితే అల్లరి చేస్తుంది. ఫోన్ పౌచ్ ఒకటి దొరికింది.
ఇంకా ఫోన్ మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతుందో ఈసారి ఒకసారి వీడియో తీసి పెడతాను. నేను ఇంటికి వెళ్ళినప్పుడు వీడియో తీసి పెడతానండి. వెళ్ళాలనుకుంటున్నాను అమ్మ వాళ్ళ ఊరికి, అప్పుడు వెళ్ళినప్పుడు వీడియో తీసి పెడతానండి. అది ఎంత అల్లరి చేస్తుంది ఏంటి అనేది. చిన్నపిల్లలు ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరండి కదా. అన్న వాళ్ళ పిల్లల మీద మనకుంటుంది కానీ మన పిల్లల మీద అన్న వాళ్ళకు ఉంటుందా? ఆ డౌట్ నాకు చిన్న డౌట్. అంటే పైకి బాగానే ఉంటారు కానీ లోపల ఎలా ఉంటారో తెలియదు కదండి. నాకైతే ఆ డౌట్ ఎప్పుడూ ఉంటుంది. మనం మాత్రం అన్న వాళ్ళ పిల్లలు అమ్మాయినా అబ్బాయినా ఎంత ప్రేమగా చూసుకుంటామో, కానీ వాళ్ళు మాత్రం మన పిల్లల్ని ఎట్లా చూసుకుంటారు? కనీసం మనకున్నంత ప్రేమ వాళ్ళకు ఉంటుందా అని డౌటు. ఉంటుందా ఉండదా? మీరు కమెంట్ పెట్టండి. నాకైతే ఉండదని నా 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 ఒపీనియన్. నేనైతే ఫిక్స్ అయ్యా. మనకున్నంత ప్రేమ, ఆడపిల్లకున్నంత ప్రేమ మగపిల్లలకి ఉండదు. ఆడపిల్ల వల్ల ఉన్న పిల్లల మీద ప్రేమ ఉండదు, అన్న వాళ్ళకి అసలు ఉండదు అని నా ఒపీనియన్. ఇది మాత్రం నిజం. ఎందుకంటే మా ఇంట్లో నేను చూస్తున్నాను కదా, వాళ్ళ పిల్లల్ని నేను ఎంత ప్రేమగా చూసుకుంటాను అక్కడే అర్థమైపోయిద్ది నాకు. అంతే, వాళ్ళంటే నాకు అంత ఇష్టం. మా పిల్లల మీద అంత ఇష్టం చూపిస్తే వాళ్ళు ఇన్ని రోజులు రాకుండా ఉంటారా? చూడండి, 4 మంత్స్ అవుతుంది. వాడు 13వ రోజు పిల్లోడప్పుడు వచ్చారు మా ఇంటికి. అంటే 9వ రోజు కూడా వచ్చారండి. 13వ రోజు పిల్లోడప్పుడు వచ్చారు. మళ్ళీ ఇప్పుడు వచ్చారు. అంటే 4 నెలలకి, 4వ నెల జరుగుతుందండి బాబుకి, ఇప్పుడు వచ్చారు చూడటానికని. అదే మనమైతే ఎంత అంటే కుదరదులేండి, అంటే హైదరాబాదు అట్లా వెళ్తుంటారు, కుదరదు. కానీ వచ్చినప్పుడు ఏం రాలేదు కదా వాళ్ళు. రాగానే మా అబ్బాయి కాడికైతే రాలేదు చూడాలని. ఇప్పుడైనా మా వదిన రా పిల్లోని చూద్దాము అంటే వచ్చాడంట మా అన్న. తనకంటూ తనకై తాను రా వెళ్దాము అల్లుడిని చూసొద్దాము అని అయితే అనలేదు. కానీ మా వదిన చెప్పినప్పుడు వచ్చాడు. లాస్ట్ అండి. ఇంకా వెళ్తూ వెళ్తూ మా వదిన బాబుని ఎత్తుకొని ఆడిస్తుంది. వాళ్ళైతే ఆగట్లేదు, వెళ్ళిపోయారు వాళ్ళు ముందే. బాగా చూసుకుంటుందండి మా పెద్ద వదిన. Thanks for watching. మా అన్న కంటే బాగా చూసుకుంటుంది.